సర్పంచుల సంఘం అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్స్ ఆధ్వర్యంలో మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాన్ని మహాత్మా గాంధీ గారి వర్ధంతి రోజు వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నారంటే నిజంగా ప్రజాస్వామ్యంలో ఈ దేశంలో గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి జరగాలి, గ్రామ స్వరాజ్యం రావాలని జాతిపిత మహాత్మా గాంధీ గారు కోరుకున్నారు. ఆ గ్రామ స్వరాజ్యాన్ని లేకుండా వాళ్ళకి హక్కులు లేకుండా చేసినటువంటి ఘనత ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అన్ని నిధులు విధులు కూడా లాక్కుంటూ ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఓట్లు వేయించుకుని ఎన్నిక కాబడినటువంటి సర్పంచులు ఇవాళ ఉత్సవ విగ్రహాల్లాగా మారాల్సినటువంటి పరిస్థితి దౌర్భాగ్యాన్ని ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నాడు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి 14, 15 ఆర్థిక సంఘాల నిధులు కానీ, ఇవాళ ఏదైతే ఎన్ఆర్జిఎస్ ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి నిధులు కానీ, టోటల్ అన్ని నిధులు కూడా పంచాయతీలకి రూపాయి కూడా రాకుండా ఈరోజు మొత్తం కూడా డైవర్ట్ చేసుకుని ఇవాళ ఆయన ఏదో అవసరాల కోసం వాడుకుంటే, ఇవాళ ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచులు ఇవాళ ఏం సమాధానం చెప్పగలరు? చాలామంది గ్రామాలు వదిలిపెట్టి వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళిపోయి మొహం చూపించలేక వాళ్ళు ఇవాళ కూలి పనులు చేసుకునే పరిస్థితికి దిగజార్చాడు ఈ ముఖ్యమంత్రి. ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి ఏదో ప్రభుత్వం నుంచి వస్తుందని చెప్పి కొంతమంది అక్కడ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఈ ముఖ్యమంత్రి వల్ల సర్పంచులకి జరిగిందంటే ఇది చాలా దురదృష్టకరం. ఇవాళ 16 డిమాండ్లు ఏదైతే ఇవాళ మరి పెద్దలందరూ కూడా కూర్చుని మరి ఆలోచన చేశారో ఆ డిమాండ్లన్నింటి కూడా కనీసం ముఖ్యమంత్రి గారి నోటి మాట సర్పంచులని కానీ పంచాయతీల గురించి కానీ ఒక్కరోజు కూడా మాట రాదు. ఇవాళ ఆయన ఏదో అనుకుంటా ఉన్నాడు, మొత్తం కూడా వాలంటీర్లతో నడిపించేయచ్చు అని చెప్పి ముఖ్యమంత్రి అనుకుంటా ఉన్నాడు. ఇవాళ రాజ్యాంగేతర శక్తులను తయారు చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని ఎవరూ కూడా టచ్ చేయలేరు, అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ నువ్వు పంచాయతీరాజ్ వ్యవస్థని ఇవాళ మరి తప్పుదారి పట్టించే విధంగా, పక్కదారి పట్టించే విధంగా కార్యక్రమాలు చేస్తున్నావు. ఇది త్వరలోనే ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారు.
మరి సంఘం కూడా చాలా బలోపేతంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు కూడా ఇవాళ బయటకు వచ్చి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే ప్రజల కోసం అందరూ కూడా బయటకు వస్తారు, అది గుర్తుపెట్టుకో. రాజకీయాలు శాశ్వతం కాదు. ప్రజలకి ఎవరి యొక్క వ్యవస్థల్ని కాపాడినటువంటి వాళ్ళే ప్రజాస్వామ్యంలో నిలబడతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని, అలాగే ఈరోజు మరి దీక్షలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మీకు అండగా తోడుగా ఉంటారని కూడా తెలియజేస్తారు.